మీ పిల్లమైన మేమందరం తండ్రి ఇప్పటి వరకు నాయన పాటల ద్వారా నిన్ను మహిమపరిచి, ఆరాధన ద్వారా నిన్ను ఘనపరిచాము. నీ జీవంగల మాటలు మేము నేర్చుకోబోతుండగా తండ్రి, మా జీవితాలకు, మా బ్రతుకులకు, మా సంఘాలకు, మా కుటుంబాలకు తండ్రి అలాంటి వాక్కులు కావాలో తండ్రి. నీ నోటి వెంబడి పలుకులు మాకు దయచేయండి. నీ మాటల ప్రకారం నడుచుకునే భాగ్యం మా అందరికీ మీ దయచేయండి. చెప్పుచున్న నాకును తండ్రి సమయోచితమైన జ్ఞానంతో నింపి, వినిచిన్న నీ పిల్లలకు తండ్రి వినగల చెవిని గ్రహించి అర్థం చేసుకుని నాయన నీ మాటలను ప్రకారం నడుచుకునే భాగ్యం మా అందరికీ నీ దయచేయమని యేసుక్రీస్తు వారి పేట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. ముందుగా నన్ను ఇక్కడ నిలబెట్టుకున్న దేవాతి దేవునికి, సమయం ఇచ్చిన దేవుని సేవకులకు, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. కొంచెం ముందు జరిగి కూర్చోండి, చాలా ప్లేస్ ఉంది కదా, వెనక ఉండి వేరొక వాళ్ళు ముందు జరుగు. రైట్, సెపరేట్గా కూర్చుంటే ప్రతి వారం నేర్చుకున్నట్టే, ప్రతిరోజు గూగుల్ మీట్లో నేర్చుకున్నట్టే ఒక్క చక్కని అంశాన్ని ఈరోజు మనం ఆలోచింపజేద్దాం. పిల్లల్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. సో మీ కంట్రోల్లో పెట్టుకోండి, మీరు చెప్పండి. రైట్, బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి ఒక చక్కని అంశాన్ని మనం ఈరోజు ధ్యానిద్దాం. మీ చేతిలో ఉన్న బైబిల్ గ్రంథాలు ఓపెన్ చేసి దేవుడు ఈరోజు మనతో ఒక చక్కని అంశాన్ని మాట్లాడబోతున్నాడు కాబట్టి కీర్తనల గ్రంథము చూడండి. కీర్తనల గ్రంథము ఎనభై ఐదవ కీర్తన పదకొండవ వచనం. కీర్తనల గ్రంథము ఎనభై ఐదవ కీర్తన పదకొండవ వచనము.
భూమిలో నుండి సత్యము మొలుచును,
భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును.
ఆకాశములో నుండి నీతి పారజూచును.
చాలండి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశము నుండి నీతి పారజూచును. ఇప్పుడు పైకి చూద్దాం, పైకి చూద్దాం. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ కీర్తన ఫస్ట్ ఎవరు రాశారో చూసుకోవాలి, తరువాత రాయడానికి కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, కోరహు కుమారులు రాసిన కీర్తన. ఈ కీర్తనలో మొదటిగా మాట్లాడుతున్న మాట ఏంటి అని ఆలోచన చేస్తే, భూమి నుండి భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశము నుండి నీతి పారజూచును అంటున్నాడు. అదేంటి? భూమి నుండి సత్యం మొలడం ఏంటి? ఆకాశము నుండి నీతి పారజూచును అంటున్నాడేంటి? మనం ఆలోచన చేస్తే భూమి నుండి ఏం మొలుస్తాయి? మొక్కలు. భూమిలో విత్తనం నాటితే అది మొక్కగా వస్తుంది. కానీ ఇక్కడ కోరహు కుమారులు మాట్లాడుతూ పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా భూమి నుండి ఏమొస్తుందంట? సత్యము. భూమిలో నుండి సత్యం ఏంటి? అవునా కాదా? భూమి నుండి మొక్కలు వస్తాయి అని మనకు తెలుసు. ఆ మొక్కలు కాయగూరలైతే కాయగూరలు, పండ్లైతే పండ్లు, మనకు ఏమి అవసరమో అవి భూమి నుండి దేవుడు మనకు ఇచ్చాడు. అవన్నీ మనము పొందుకుంటున్నాం ప్రస్తుతం. కానీ బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందంటే భూమి నుండి సత్యం అంట. ప్రియమైన దేవుని పిల్లారా, మీ అందరికీ ఒక మాట చెప్తాను. మన చేతిలో ఉన్న అరవై ఆరు పుస్తకాల ఈ మహాజ్ఞాన గ్రంథాన్ని ఒక్కొక్క మాట అర్థం చేసుకోవాలి అంటే మన జీవితము తలక్రిందులుగా తపస్సు చేసిన అంత ఈజీగా అర్థం అవ్వవు. అదేటది? చదివితే అర్థమవుతుంది అని మనం అందరం అనుకుంటే, చదివితే అర్థమవుతుంది, ధ్యానిస్తే అర్థమవుతుంది, పరిశీలన చేస్తే అర్థము అర్థమవుతుంది. కానీ సాధారణంగా చదువుకుంటూ పోతే అర్థం కాదు. భూమి నుండి సత్యం ఏంటి? భూమి నుండి సత్యము మొలుచును, ఆకాశము నుండి నీతి పారచూచును. ఈ రెండు మాటల ద్వారా దేవుడు ఏమని మాట్లాడాలనుకుంటున్నాడు మనతో అని మనం ఆలోచన చేస్తే, యెషయా గ్రంథము చూడండి, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనము. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనము.
న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది,
న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది,
నీతి దూరమున నిలుచుచున్నది,
నీతి దూరమున నిలుచుచున్నది,
సత్యము సంత వీధిలో పడియున్నది
సత్యము సొంత వీధులలో పడియున్నది,
పడియున్నది ధర్మము లోపల ప్రవేశింపనేరదు.
ధర్మము లోపల ప్రవేశింపనేరదు అంటున్నాడండి. ఏంటి? న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరమున నిలుచున్నది, సత్యము ఎక్కడున్నదంట?
సంత వీధులలో పడి ఉన్నది. మనం ఆలోచన చేస్తే సంత వీధులలో పడి ఉన్న సత్యం ఏంటి? సంత వీధులలో పడి ఉన్న సత్యం ఏంటి అని మనం ఆలోచన చేస్తే మనందరికీ తెలుసు, భూమి నుండి ఏమొస్తుంది అనుకున్నాం? మొక్కలు, కాయగూరలు. కాయగూరలు కిరాణా షాపులు అమ్ముతారు. పల్లెటూరులో అయితే సంతలు పెడతారు, అవునా? సంతలు పెడతారు. సంతలు పెట్టినప్పుడు ఆ సంత ముగించే సమయంలో, ఉదయం సంత పెడతారు, సాయంత్రం ముగించే సమయంలో సంత ఎలా ఉంటుంది? కాయగూరలన్నీ వాడిపోయి సంత వీధులలో పడేసి ఉంటుందని మనకు తెలుసు. భూమి నుండి వచ్చిన సత్యం కాయగూరలు అయితే, ఆ కాయగూరలు సత్యానుసారంగా సంత వీధుల్లో పడిపోతే ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, సంత వీధుల్లో పడి ఉన్నది ధర్మము లోపల ప్రవేశింపలేదు. మనందరికీ తెలుసు, మొక్క వస్తుంది, మొక్క నుంచి ఫలం వస్తుంది, ఫలం కాకపోతే కాయగూరలు వస్తాయి. వీటన్నిటిని కొంతమంది అధ్యయనం చేస్తారు. ఎవరాళ్ళు? శాస్త్రవేత్తలు. వాళ్ళు ఏమంటారు? ఏమంటారు? అగ్రికల్చరు వృక్షశాస్త్ర నిపుణులు. ఆ వృక్షశాస్త్ర నిపుణులు భూమి నుంచి మొక్క వస్తుంది, బాగానే కనిపెట్టారు. వాళ్ళ కనిపెట్టడానికంటే ముందు బైబిల్ చెప్పింది అనుకోండి, భూమి నుంచి మొక్క వస్తుంది, విత్తనం నాటితే మొక్క వస్తుంది, ఆ మొక్క నుంచి మనకు కావాల్సినవి వస్తాయని అనేక పరిశోధనలు చేసి పరిశోధనలు చేసి మనకు ఒక నిజాన్ని చెప్పారు. ఎప్పుడు? మన బైబిల్ చదవక ముందు, ఈ లోక విద్య నేర్చుకునేటప్పుడు ఇలా వస్తుంది అని మనకు తెలుసు. బైబిల్ చదువుకున్న తర్వాత బైబిల్లో ఎప్పుడో ఉందని మనం తెలుసుకుంటాం. ఈ వృక్షశాస్త్ర నిపుణులు ఏం చేశారంటే, ఒక మొక్క పెరుగుతుంది, పెరిగిన తర్వాత ఫలాలను ఇస్తుంది అని వాళ్ళు చెప్పారు. కానీ మహనీయుడైన యేసుక్రీస్తు వారు దేవుడు ఏమని చెప్తున్నాడంటే, భూమి నుండి సత్యం వస్తుంది. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, సత్యాన్ని, భూమి నుండి వచ్చే సత్యాన్ని మనం తెలుసుకోవడానికి దేవుడు మనల్ని భూమి దగ్గరికి తీసుకొస్తున్నాడు.
అర్థమవుతుందా నా పాయింట్? మనము సత్యం ఎక్కడి నుంచి వస్తుంది అని గ్రహించడానికి దేవుడు మనలను భూమి దగ్గరికి తీసుకొస్తున్నాడు. చూడండి బైబిల్ గ్రంథములో చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై ఐదో వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
అయితే మృతులు ఎలాగు లేతురు?
అయితే మృతులు ఎలాగు లేతురు?
వారెట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగుచు అడుగును.
మమ్మల్ని అడుగును. చాలండి. అయితే మృతులు ఎలాగు లేతురు? వారు ఎట్టి శరీరముతో వత్తురని ఒకడు అడుగును అడుగును. మృతులు ఎలాగు లేతురు అంటే ఈ భూమి నుండి సత్యం వస్తుంది అని ఇప్పటిదాకా నేను ఎందుకు చెప్పానంటే, భూమిలో ఒక విత్తనం నాటితే ఆ విత్తనం డైరెక్ట్గా మొక్క అవుతుందా? ఏమవుద్ది? విత్తనం చ చనిపోతే కానీ మొక్క అవ్వదు. అవునా? భూమిలో వేసిన విత్తనం చనిపోతే కానీ మొక్క అవ్వదు, అది తిరిగి బ్రతికితే కానీ మొక్కగా మారదు. అలాగే ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ ఏమంటున్నాడంటే, అయితే మృతులు ఎలాగు లేతురు, వారెట్టి శరీరముతో ఒత్తురని ఒకడు అడుగును. ఈ సందర్భం అంతా ఈ మొక్క దగ్గరికి దేవుడు ఎందుకు తీసుకొచ్చాడు, భూమి దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాడు అని మనం ఆలోచన చేస్తే, ఒక మొక్క ఉన్నది, ఆ మొక్క భూ ఒక విత్తనం భూమిలో నాటితే కానీ అది చచ్చి చచ్చిపోతేనే కానీ తిరిగి మొక్కగా మారదు అని సత్యం తెలుసుకున్న నీవు నీ శరీరంతో నా శరీరంతో, ఈ శరీరము చనిపోతే ఈ శరీరానికి మొనక బ్రతుకుంది. మృతులు ఎలాగా లేతురు? మృతులు లేగడం అంటే ఏంటి? చనిపోయిన వారు తిరిగి లేవడం, అవునా కాదా? మృతులు ఎలాగూ లేతురు అంటున్నాడు. ఇంకా చూడండి బైబిల్ గ్రంథంలో, ఇంకా చూడండి యోహాను రా యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. యెహో ఆ గోధుమ గింజ
పడి గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల
భూమిలో పడి చావకుండిని ఎడల
అది ఒంటిగానే యుండును.
అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును, విస్తారంగా ఫలించును.
అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
ఒక గోధుమ గింజ ఉంది, ఆ గోధుమ గింజ భూమిలో పడి ఏమవుతుందంట? చావకపోతే అది ఒకటే, కానీ చచ్చి బ్రతికితే విస్తారము, విస్తారము.
ఇప్పుడు ఆ గోధుమ గింజ నువ్వే, ఆ గోధుమ గింజ నేనే. మనం మృతులము. మృతి పొందిన తరువాత తిరిగి లేస్తే విస్తారం అంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో మనం ఉన్నాము, దేవుడు మనల్ని భూమి దగ్గరికి తీసుకొచ్చాడు. భూమి దగ్గరికి తీసుకొచ్చిన దేవుడు ఇగో భూమి నుండి సత్యం ఏంటయ్యా అని మనం ఆలోచన చేస్తే, ఇగో ఒక మొక్క బ్రతుకుతుంది, అది చనిపోయి మరలా బ్రతుకుతుంది. నీవు కూడా అంతే, నీవు చనిపోయిన తర్వాత మరలా బ్రతుకుతావు, బ్రతుకుతావు అంటే నీవు చనిపోయి తిరిగి లేపబడతావు. సమయం అయిపోతుంది, సమయం స్పీడ్గా చెప్తాను. మనము చనిపోయిన తర్వాత మరలా తిరిగి లేపబడతాము. మరి ఎవరైనా లేపబడ్డారా బైబిల్ గ్రంథంలో అని మనం ఆలోచన చేస్తే అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయము ముప్పై రెండో వచనము. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయము ముప్పై రెండో వచనము.
మృతుల పునరుత్థానమును గూర్చి
మృతుల పునరుద్ధానము గూర్చి ఆ
వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దీనిని గూర్చి నీవు చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పిరి
కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దాన్ని గూర్చి నీవు చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పిరి.
చెప్పిరి.
అదేంటండి, మనమందరము సువార్త చెప్తున్నాం. ఏమని? యేసుక్రీస్తు జనన మరణ పునరుద్ధానాలు బయటికి వెళ్ళి చెప్తున్నాం. చెప్పినప్పుడు ఏమని చెప్తాం? మనందరి కోసం యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. వచ్చిన యేసుక్రీస్తు వారు మరణించాడు. మరణించిన యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. ఎవరు నమ్ముతారా? ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. అక్కడ అదే జరిగింది. అక్కడ ఏమంటున్నాడు మళ్ళీ ఒకసారి చదవండి. మృతుల పునరుద్ధానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి. అంటే మృతులకు పునరుద్ధానము ఉందంటే నమ్మడం లేదండి. అపహాస్యం చేశారు, అపహాస్యం చేశారు. మరి కొంతమంది ఏం చేశారు? కొంతమంది ఏం చేశారు? నీవు చెప్పినది ఇంకొకసారి విందుము, ఇంకొకసారి విందుము. అంటే మృతులకు పునరుద్ధానం ఉందని చెప్పినప్పుడు నమ్మడం లేదు ప్రియమైన దేవుని పిల్లారా. బయట వాళ్ళ దాకెందుకు, క్రైస్తవుల్లోనే చాలామందికి మృతుల పునరుద్ధానం ఉందంటే తెలీదు. తిరిగి లేపబడదామంటే తెలియదు. తిరిగి లేపబడదామంటే నమ్మరు.
అక్కడే ఆగిపోతారు. అందుకే మహనీయుడైన యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథాన్ని మన చేతిలో పెట్టి, ఇదిగో భూమిని చూసావు కదా, నీకోసం నేను భూమిని తయారు చేశాను కదా, భూమి మీద నువ్వు బ్రతుకుతున్నావు కదా, పండ్లని ఫలాలను నీకు ఇస్తున్నాను కదా, మొరక్క భూమిలో నాటు విత్తనం భూమిలో నాటుతున్నావు కదా, అది చనిపోయి బ్రతుకుతుంది కదా, చనిపోయి బ్రతుకుతుంది కదా, ఆ విత్తనము చనిపోయి ఎలాగ బ్రతికి అభివృద్ధి చెందుతుందో, ఫలిస్తుందో ఫలిస్తుందో క్రీస్తు వలె బ్రతుకుతున్న నీవు, క్రీస్తులో బ్రతుకుతున్న నీవు, క్రీస్తుని ధరించుకొని బ్రతుకుతున్న నీవు చచ్చిపోయిన తరువాత తిరిగి లేపబడతావు, లేపబడతావు అని చెప్తుంది బైబిల్ గ్రంథం. ఇదిగో భూమి నుండి సత్యం మనకు అర్థం కాకపోతే, భూమి నుండి సత్యం మనకు అర్థం కాకపోతే, మొక్క చనిపో విత్తనం చనిపోయి బ్రతుకుతుందని నీకు తెలియకపోతే, రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన చనిపోయి బ్రతికాడు అని నువ్వు నమ్మకపోతే నమ్మకపోతే క్రీస్తుని ధరించుకున్న నీవు, క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించుకున్న నీవు, నిన్ను నువ్వు చూపించుకొని మృతుల పునరుద్ధానము రోజున నేను తిరిగి లేపబడతాను అని నిన్ను నువ్వు చూపించుకొని ఎవరికైనా సువార్త చెప్పగలుగుతున్నావా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో సువార్త చెప్పుకుంటూ పోతాం, దేవుని పని చేసుకుంటూ పోతాం, సువార్త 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 చెప్పుకుంటూనే పోతుంటున్నాం. కానీ క్రీస్తుని చూపించిన సువార్త, క్రీస్తుని చూపించి చెప్పిన సువార్త నిన్ను నువ్వు చూపించుకొని సువార్త చెప్పగలుగుతున్నావా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో క్రీస్తుని చూపించి ఆయన తిరిగి లేచాడు అని గర్వంగా చెబుతున్న నీవు, నన్ను నేను చూపించుకొని నేను లేపబడతాను అని చెప్పుకుంటున్నానా? నిన్ను నువ్వు చూపించుకొని నేను లేపబడతాను, పునరుత్థానములో నేను చనిపోయిన తర్వాత నిన్ను లేపబడతాను అని చెప్పుకోగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో భూమి నుండి సత్యం అంటున్నాం కదా, క్రీస్తు నుండి సత్యం అంటున్నాం కదా, నీ నుండి సత్యము ఉన్నదా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇగో ఎన్నో రకాలు ఎన్నో రకాలు భూమి నుండి దేవుడు నీకు ఇస్తున్నాడు. అవన్నీ అనుభవిస్తున్నాం కదా, అవన్నీ అనుభవిస్తున్నాం కదా. ఆ మొక్క దగ్గరే ఆగిపోతే ఆ మొక్క వెనుక మరొక బ్రతుకుందని, ఆ బ్రతుకు నీ బ్రతుకని మనం ఎందుకు ఆలోచించుకోలేకపోతున్నాం ప్రియమైన దేవుని పిల్లారా?
ఇదిగో ఒక మొక్క నాటాము, దాన్ని తీసేస్తే అది చనిపోయింది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆ మొక్కని అలాగే ఉంచితే దానికి ఇంకో జీవితం ఉంది. ఇగో ఈ మొక్క ఉంది కదా, ఈ మనమనే ఒక మొక్క ఇలాగే ఉంటే, క్రీస్తులో లేకుండా ఉంటే బ్రతిగుండా చచ్చిన వారమని మనం అనుకుంటాం కదా. ఒకవేళ క్రీస్తులో ఉంటే క్రీస్తులో ఉంటే చనిపోయి తిరిగి లేపబడి అనేకులకు అనేకులకు నీ ద్వారా నా ద్వారా మనల్ని మనము చూపించుకుంటూ మనల్ని మనము చూపించుకుంటూ సువార్త చెప్పగలుగుతున్నామా? ఆలోచన చేయండి ప్రియమైన దేవుని పిల్లారా. మనందరికీ సత్యం చెప్పడానికి, మనం ఒక రోజు తిరిగి లేస్తామని చెప్పడానికి దేవుడు మనల్ని భూమి దగ్గరికి తీసుకెళ్ళాడండి. భూమి దగ్గరికి తీసుకెళ్ళాడు. భూమి దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళాడు అంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరు భూమితో సంబంధం ఉన్న వాళ్ళమే కదా. ప్రతి ఒక్కరు విత్తనాలు నాటిన వాళ్ళే కదా. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచిన వాళ్ళే కదా. దాన్ని ఒక మొక్కలాగే చూస్తున్నావు, దాని వెనక జీవితాన్ని నీవు చూడట్లేదు ప్రియమైన దేవుని పిల్లారా. మనకు కూడా ఒక జీవితం ఉంది. మనం మరణించిన తర్వాత తిరిగి లేపబడ్డ తర్వాత ఒక జీవితం ఉంది. మొన్న నానిగారు చెప్పారు, ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు. ఇది సొంత ఊరు అని మనం అనుకుంటుంటే మన సొంత ఊరు వేరు, మన సొంత వారు వేరు అని మనం నేర్చుకున్నాం, చక్కని పాఠాన్ని నేర్చుకున్నాం కదా. అలాగే ఈ బ్రతుకు తర్వాత ఇంకొక బ్రతుకుంది. ఈ లోకము విడిచి వెళితే మరొక లోకముంది, మరొక లోకముంది. మత్తయి సువార్త పన్నెండో పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చివరి మాట చూపించిన ఆ మాటలు ముగిస్తాను. మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
అప్పటి నుండి తాను
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా.
యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చం చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ తెలి మొదలు పెట్టగా
యేసుక్రీస్తు వారు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఏమని? యెరూషలేమునికి వెళ్ళారు. యెరూషలేముకి వెళ్ళి పెద్దల చేతను, తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున తిరిగి లేచుట అగత్యం, అది తథ్యం, ఫిక్స్.
నన్ను కొడతారు, నన్ను హింసిస్తారు, నేను చంపబడతాను, కానీ మూడవ దినమున తిరిగి నేను లేస్తాను. ఎవరన్నారు? మహనీయుడైన యేసుక్రీస్తు వారు అన్నారు. నేను తిరిగి లేస్తాను అని ఆయన అన్నాడు. నేను తిరిగి లేస్తాను అని నేను అనగలనా? నీవనగలవా? మరొక బ్రతుకుందని ఆయనకు తెలుసు. ఆయన చేసిన కార్యములను బట్టి, ఆయన చేసిన కార్యములను బట్టి మరొక బ్రతుకుంది. ఆ బ్రతుకు నేను మరలా బ్రతుకుతాను. బ్రతికిన తరువాత ఈ లోకాన్ని విడిచి మహాలోకమైన పరలోకం వెళతాను. ఇంతకు ముందు ఏ మహిమ అయితే నాకున్నదో ఆ మహిమ నేను మరలా పొందుకుంటాను. పొందుకున్న మహిమను తండ్రి కుడి పార్శ్వాన్ని నేను ఆనుకొని ఉంటాను అని ఆయనకుంది. నీకుందా? నాకుందా? మహాలోకమైన పరలోకం తిరిగి వెళతాము అని ఒక చిన్న విశ్వాసమైన మనకుందా? తిరిగి లేపబడతాము అని మనకి తెలుసు. లేచిన రోజు ఒక లెక్క ఉంటుంది, నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ లెక్క నీవు చెప్పి మహాలోకమైన పరలోకం మనం వెళ్ళగలమా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ భూమి మీద ఎన్నున్నా కొంతకాలమే, వ్యర్థము. ప్రసంగి భక్తుడు ఏమంటాడు? సమస్తమును వ్యర్థమని చదువుకుంటాం, కానీ వ్యర్థంగా ఏది విడిచిపెట్టాం. నీ కుటుంబంలో ఏది జరిగినా, నా కుటుంబంలో ఏది జరిగినా, అది ఏదైనా దేవుని చిత్తానికి వదిలేయాలి, అంతేనా కదా? ఇది జరిగింది తండ్రి, అది నీ చిత్తం. మనం చాలాసార్లు చెప్పుకుంటాం కదా, కీడు వెనక మేలు దాచి ఉంటాం. నేను చాలా చాలాసార్లు చెప్పాను, భూమి మీద సమస్తము వ్యర్థమే, సమస్తము వ్యర్థమే, ఏది మనతో రాదు, ఏది మనతో రాదు. చనిపోయినప్పుడు చాలా మందిని చూస్తుంటాము, చివరి స్నానం చేపిస్తారు, చివరిగా ప్రయాణం చేపిస్తారు, పెట్టెలో పెట్టిన తర్వాత, భూమిలో పెట్టిన తర్వాత ఒంటి మీద మలతాడు కూడా వంచరు. ఎందుకు? అది కూడా తనతో రాదు. భూమి మీద సమస్తము వ్యర్థమని తెలుసుకున్న నీవు చనిపోయిన తర్వాత ఇంకొక బ్రతుకుంది. ఆ బ్రతుకు మనం బ్రతకాలి అంటే ఈ ఊరిని విడిచి మన సొంత ఊరు వెళ్ళాలి, మహాలోకమైన పరలోకం చేరాలి అంటే భూమి నుండి ఒక మొక్క వచ్చి, ఒక విత్తనం నాటితే ఒక మొక్క వచ్చింది. అది చనిపోయి ఎలాగ బ్రతికి పది మందికి బ్రతుకునిచ్చిందో అలాగే చనిపోయిన తర్వాత నీకు ఒక బ్రతుకుందని తెలుసుకొని ఆ బ్రతుకు కోసం మనం బ్రతకాలని తెలుసుకొని మన జీవితాలు క్రీస్తులో నడిపించాలని చెబుతూ నా మాటలు ముగిస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుని, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక కన్న తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవనాయన, నీ పిల్లమైన మేమందరం తండ్రి భూమి నుండి ఏ విధంగా సత్యం మొలుస్తుందో మేము నేర్చుకున్నాం నాయన. మేము మరణించిన తర్వాత తండ్రి మాకు మరొక బ్రతుకుందని, మాకు మరో లోకముందని మీరు మాకు నేర్పించిన విధానానికే నీకు వందనాలు తండ్రి. ఈ లోకాశల్లో కొట్టుమిట్టాడకుండా తండ్రి నాకు మరొక బ్రతుకు కోసం బ్రతికే భాగ్యం అనుగ్రహించండి. మరొక లోకం మేమందరం పొందుకునే భాగ్యం మా జీవితాలు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.